చిన్నక్క చెప్పే మంచి మాట. బంధం బలపడాలంటే అడిగే అవకాశం, చెప్పే చనువు రెండూ ఉండాలి. ఒకరికి చేసిన మేలు ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకోకూడదు. ఒకరు మనకి చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది. నిజం ఎప్పుడూ ఒంటరిగానే పయనిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. చిన్నక్క చెప్పే మంచి మాట. నిజమైన కోటీశ్వరుడు ఎవరు అంటే అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బతికినా చాలు అని అనుకునేవాడే నిజమైన కోటీశ్వరుడు. చిన్నక్క చెప్పే మంచి మాట. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తాయి. ఒకటి దొరికినప్పుడు, రెండవది పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు. లేనప్పుడు ఎంత ఆరాటపడినా అది దొరకదు.